హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా బాగున్నాను. మీ అందరి సపోర్ట్ ఉంటే ఇంకా కొంచెం బాగుంటాను. సో అట్లాగే నేను డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత ఇలా మిషన్కి బట్టలు వేసుకొని వాటర్ అయితే పట్టుకుంటున్నానండి. ఇంకా అలాగే షూలు కూడా చూడండి గలీజ్ అయిపోయింటే వాష్ చేసుకుంటున్నాను. మనకేంటంటే వాటర్ వచ్చినప్పుడే ఇవంతా చేసుకోవాల్సిన పనులు అయితే కంప్లీట్ చేసుకోవాలి. ఇంకా అన్ని ఇండ్లలో ఒకేలా ఉండదు కదా, అట్లా మా ఇంట్లో ఎప్పుడు వాటర్ వస్తూ ఉండదండి. మధ్యాహ్నం టైంలో కాసేపు అయితే వస్తాయి. ఆ టైంలోనే మనము వాటర్ అనేది పట్టుకోవాలి. వాటర్తో సంబంధించిన ఎక్కువ వాటర్ యూజ్ అయ్యే పనులు అయితే మనం చేసేసుకోవాలి ఫస్టే. సో అందుకోసం నేను ఇంక షూలంతా ఉతికేసి బట్టలంతా వాషింగ్ మిషన్కి వేసి ఇక నీళ్ళు అయితే ఇలా డ్రమ్ములకు నింపుకోవడం, బట్టలంతా వాష్ చేసుకోవడం, ఇంక ఈ బెడ్షీట్లు అంతా ఉతకాలండి. ఎప్పుడైనా నేను ఇలాగే డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత ఇంకా ఇలా వాటర్ వచ్చినప్పుడే ఇలాంటి పని అయితే పెట్టుకుంటాను. ఎందుకంటే ఇంక మనకి డ్రమ్ములకు నింపుకున్న వాటర్ అయితే సరిపోదు కదా, వాషింగ్ మిషన్కి వేస్తే బట్టలు ఇంకా వాటర్ అనేది చాలా ఎక్కువ పడతాయి. అందుకోసం అయితే ఇవంతా క్లీన్ చేసుకుంటూ నీళ్ళు అయితే పట్టుకుంటూ ఇలా నా పనిని అయితే క్లియర్ చేసుకుంటున్నా. ఇక్కడైతే బట్టలు వేసాను, ఇంకా బెడ్షీట్లు అంతా తీసి వేసేసాను. ఇక monthly one time monthly once అయితే ఇలా బెడ్షీట్లు మ్యాట్లు ఇక అట్లా క్లీన్ చేసుకుంటానండి నేను. సో ఖచ్చితంగా వన్ మంత్కి ఒకసారి అయితే క్లియర్ చేసుకుంటాను. ఇంకా మనకి టెన్ డేస్కి ఒకసారి, కొంతమంది అయితే పది రోజులకు పదహైదు రోజులకు ఒకసారి అట్లా ఉతికేసుకుంటూ ఉంటారు. ఇక నా దగ్గర అంత టైం అయితే ఉండదండి. నేనైతే ఇంకా ఖచ్చితంగా మంత్లీ వన్స్ అయితేనే క్లీన్ చేసుకుంటా బెడ్షీట్లు మ్యాట్లు అన్నీ. ఇంకా స్నానం కూడా చేసేసి మన బట్టలు అయితే వాషింగ్ మిషన్ తిరుగుతుంది కదా, చూసారు కదా. ఇంకా నేనైతే కొప్పు కట్టుకున్నాను. జుట్టు కూడా చాలా వరకు హెయిర్ ఫాల్ అయితే రాలిపోయిందండి. ఇక్కడ మా హర్ష చిట్టి అయితే స్కూల్ నుంచి అయితే ఇంటికి వచ్చినారు, అందుకని హాయ్ చెప్తున్నారు హర్ష. ఇంక ఈ పని అయితే ఆల్మోస్ట్ పిల్లలు వచ్చినప్పటికే ఇవంతా ఉతికేసి ట్రబ్బులకైతే అయితే పెట్టేశాను. వీటిని ఆరేసేసి మళ్ళీ డ్యూటీకి అయితే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోవాలి నేను. ఇక్కడ మా చిట్టి కన్నయ్య అయితే టీవీ చూస్తూ హాయ్ చెప్తున్నాడు మీ అందరికీ. మీరు కూడా ఒకసారి హాయ్ చెప్పండి మా చిట్టికి. ఇంకా చాలా బాగా నవ్వుతూ ఉంటాడు, అది బాగా ఇష్టం నాకు. బాబుకి అదే చెప్తూ ఉంటాను, ఎప్పుడు నవ్వుతూ ఉండాలి అనేసి. ఇంకా నేను సీరియస్ అయినా కూడా వాడు నవ్వుతూ ఉంటాడు. పిల్లలకి అది అలా ఉంటేనే బాగుంటుంది, ముఖం మాడుస్తూ ఉంటే అంత బాగుండదు. సో ఇంకా ఫైనల్గా అయితే నా డ్యూటీ, సో కొంతమంది కొన్ని కామెంట్స్ అయితే పెట్టారు, దాని గురించి ఒక కొన్ని ఒక వీడియో అయితే చేయాలనుకుంటున్నాను. సో ఆ వీడియో ఏంటి, ఆ కామెంట్స్ ఏంటి అన్నది మీతో ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా కామెంట్స్ కూడా మెన్షన్ చేసి మాట్లాడి చూపిస్తాను మీతో, ఎవరు ఎలా మాట్లాడారు, ఏం మాట్లాడుతున్నారు అనేసి కూడా నేను. సో ఇంకా తర్వాత అయితే నేను పపాయి కోస్తున్నానండి. పపాయి అయితే తీసుకొచ్చి ఒక ఒక రోజు అయితే అయింది. ముందు రోజే కోద్దామంటే ఇది స్వీట్గా అంటే మాగినలేదు, ఇంకా స్వీట్గా ఉండదేమో ముందే కోసేస్తా అనేసి నేను అలాగే పెట్టేశాను ఒకరోజు. అందుకోసం అయితే ఇంకా ఈరోజు దీన్ని పట్టి పట్టేశాను. నాకేంటంటే పపాయి అంటే చాలా ఇష్టం, స్వీట్గా ఉండాలి, ఊరికే అలా అలా ఉంటే అస్సలు నచ్చదు. అందుకోసం కోసిన తక్షణమే మనమే టేస్ట్ అయితే చేస్తున్నాం. సో నేనైతే పపాయిని ఈ విధంగా అయితే కోసుకుంటాను, మీరు ఎలా కోసుకుంటారో చూడండి. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసుకోండి. అండ్ తర్వాత వచ్చేసి మా చిట్టి కన్నా అయితే వెయిటింగ్.
త్వరగా త్వరగా కట్ చేసి ఇయ్యమ్మ చిన్న చిన్న ముక్కలుగా అయితే చెప్తున్నాడు. ఇంక ఇక్కడ ఏంటంటే T V sounds, washing machine sounds, అందుకోసం అయితే ఇలా వాయిస్ అయితే ఇస్తున్నాను. మైక్ తీసుకొచ్చుకోవాలండి, మైక్ కూడా నా దగ్గర మైక్ కూడా లేదు ఇలా, అందుకోసం సౌండ్స్ వచ్చినప్పుడల్లా ఇలా వీడియో ఎడిటింగ్ చేసుకోవడానికి మైక్ చాలా ఇబ్బంది పడుతున్నాను, వాయిస్ అంతా తీసేసి వాయిస్ ఇవ్వడానికి. ఎందుకంటే మన ఛానల్ ఇంకా ఎక్కడో నిలిచిపోయింది కాబట్టి అందుకోసం నేను ఏది తీసుకోవడానికి ముందుకెళ్ళట్లేదు. ఇంతకు ముందు కూడా ఫోన్కు చాలా వరకు మనీ అయితే ఖర్చు పెట్టాను, ఛానల్ గురించి చాలా డబ్బులు కూడా ఖర్చు పెట్టాను. అందుకోసం ఇంకా ఖర్చు పెట్టాలంటే కొంచెం కష్టంగా ఉంది. కొంచెం సక్సెస్ అయితే తర్వాత కావాలంటే నేను మనీ ఖర్చు పెట్టి ఏదైనా ముందుకి నడిపించుకోవడానికి ఇదిగా ఉంటుంది. సో ఇప్పటికే చాలా అమౌంట్ ఖర్చు పెట్టాను దీనిపైన. సో ఫైనల్గా అయితే మా పపాయి మామూలుగా లేదండి, చాలా చాలా బాగుంది. టేస్ట్ కూడా కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ కూడా తినడానికి చాలా అద్భుతంగా అనిపించింది. ఇది చక్కెర వేసారేమో దాంట్లో అనిపించింది. ఇంకా మా బెడ్షీట్లు అయితే మొత్తానికి ఉతికి ఆరేసేసానండి, ఆరుతున్నాయి. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ అయితే ఇచ్చేసి వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవ్వడానికి సపోర్ట్ అవుతుంది. సో ఫైనల్గా అయితే మ్యాట్లు అయితే వేసేసాను. Thank you for watching. Bye.